Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే దోసకాయ ఆవకాయ పచ్చడి. నిమిషాల్లో చేసుకునే ఈ ఆవకాయ పచ్చడి ముక్క కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండడం వలన పిల్లల నుంచి పెద్దవారి దాకా చాలా ఇష్టంగా తినే ఈ దోసకాయ ఆవకాయ పచ్చడిని ప్రతి ఒక్కటి కొలతలతో టిప్స్తో ఎలా పెట్టాలో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. దీనికోసం ఇక్కడ నేను అర కేజీ వరకు గట్టిగా ఉన్న ఫ్రెష్గా ఉన్న దోసకాయలను తీసుకుంటున్నాను. నీళ్ళతో శుభ్రంగా కడిగి పీల్ ఆఫ్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మధ్యలోకి కట్ చేసుకొని ఏమాత్రం గింజలు లేకుండా మధ్యలో ఉన్న గింజలు గుజ్జుపాటును పూర్తిగా తీసేసుకోవాలి. తర్వాత నైఫ్తో కానీ కత్తిపీటతో కానీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్కలు మరీ చిన్నగా ఉండొద్దు, అలానే మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ ముక్కలకు తగినంత బాక్స్ను ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్ అయినా గ్లాస్ జాడిని కానీ తీసుకొని అదే దాంట్లోకి ఈ ముక్కలన్నింటినీ వేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి పొడి ప్రిపరేషన్కు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేయండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకుంటే అదే టేబుల్ స్పూన్ తోటి ఒక టేబుల్ స్పూన్ మెంతులను కూడా డ్రై రోస్ట్ చేసుకొని వీటిని కూడా అదే ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు అదే టేబుల్ స్పూన్ తోటి మూడు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను తీసుకోవాలి. ఇక్కడ ధనియాలను కూడా డ్రై రోస్ట్ చేసుకొని అదే గిన్నెలోకి వేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత అదే స్పూన్ తోటి నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాలను మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ ఆవాలను డ్రై రోస్ట్ చేయకుండా ఇలాగే పచ్చిగా వేసుకుంటేనే ఘాటు ఎక్కువగా ఉండి పచ్చడి టేస్ట్గా ఉంటుంది. వీటన్నిటిని ఇలా మెత్తటి పొడిలా చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పొడి కేజీ దోసకాయలకు సరిపడా ప్రిపేర్ చేశాను. ఈ పొడిలో నుండి నేను సగం పొడిని మాత్రమే పచ్చడిలో వాడుతున్నాను, ఎందుకంటే నేను హాఫ్ కేజీ దోసకాయలు మాత్రం తీసుకున్నాను కాబట్టి. మనము బౌల్లోకి వేసుకున్న దోసకాయ ముక్కల్లోకి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. కొలత ప్రకారం నాలుగు టేబుల్ స్పూన్ల కారం పొడి వేసుకోండి. ఒకటిన్నర నుంచి రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ కారం తర్వాత చూసి కూడా వేసుకోవచ్చు కాబట్టి ఈ కొలతలతో వేసేసుకోండి. మనం గ్రైండ్ చేసిన పొడిని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. అప్పుడు ఉప్పు కారం పొడి అనేది కరెక్ట్గా సరిపోతుంది. నేను తీసుకున్న కారం ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇదే కొలత ప్రకారం తీసుకోండి. మనం వేసిన పొళ్ళన్నీ దోసకాయ ముక్కలకు పూర్తిగా కలిసేలా చక్కగా కలిపిన తర్వాతనే ఈ పచ్చడిలోకి తాలింపు పెట్టుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి బాండిలోకి ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అర కేజీ దోసకాయలు కాబట్టి నాలుగు ఐదు టేబుల్ స్పూన్లు పడుతుంది. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, రెండు మూడు ఎండుమిర్చి, చిటికెడు పసుపును వేసి తాలింపును చక్కగా వేగనివ్వండి. చూడండి, తాలింపులోని గింజలు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి దీంట్లో కన్ని కొన్ని కరివేపాకు రెమ్మలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఫ్రెష్గా నూరుకున్న రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేయండి. తాలింపు బాగా వేడిగా ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, వెల్లుల్లి రెబ్బలు వేస్తే ఆ ఫ్లేవర్ తెలియదు కాబట్టి తాలింపు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత వేసి ఈ తాలింపును మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చళ్ళలో వేసి కలిపేసేయండి. అంతేనండి. ఇలా కలిపిన తర్వాత జస్ట్ ఒక వన్ టూ డేస్ అలా పక్కన పెట్టేసి టూ డేస్ తర్వాత ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి కలుపుకొని తినండి. చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి గురించి ఎంత చెప్పినా తక్కువేనండి, అంత టేస్టీగా ఉంటుంది. తినేటప్పుడు మధ్య మధ్యలో ముక్కలు కరకరలాడుతూ ఆవపొడి ఘాటు తగులుతూ పులపులగా భలే టేస్టీగా ఉంటుంది. ఓసారి ఈ దోసకాయ ఆవ పచ్చడిని నేను చెప్పిన కొలతలు టిప్స్తో తప్పకుండా ట్రై చేయండి. అన్నట్టు ఈ నిమిషాల్లో చేసుకునే ఈ నిల్వ పచ్చడి వన్ మంత్ పాటు నిల్వ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక.